Telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉంది పాలన, ఏంది అని ఒక్కసారి మనం ఆరాధిస్తే నిజంగా ఇలా కండ్ల కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఈ congress చేస్తున్నటువంటి పాలన, ఈ సర్కారు చేస్తున్నటువంటి పాలన ఏ తీరుగా ఉందనేది ఇవాళ గురుకులాల్లో జరుగుతున్నటువంటి అవినీతి కావచ్చు, ఇవాళ రైతన్నలకి నమ్మించి మోసం చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఇవాళ నేతన్నలపైన మోదిబండలా మారుతున్నటువంటి ఈ congress ప్రభుత్వ పరిపాలన తీరు కావచ్చు, ఇవాళ అనేక వర్గాలు అనేక రంగాలు ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. దీనికి ఇవన్నీ ఇలా ఉంటే ఇక గొప్పగా చెప్పుకుంటూ పోతూ ఉంటుంది ప్రభుత్వం. మేము ప్రజాపాలన చేస్తున్నాం, ఇందిరమ్మ పాలన చేస్తున్నాం, మా పాలన అంతా ఇంత కాదని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదే congress ప్రభుత్వము hydra అని తీసుకొచ్చింది. hydra ఏదైతే అక్రమ కట్టడాలు ఉంటాయో వాటన్నిటిని కూడా నీలమట్టం చేస్తాం, చెరువులను కుంటలను అన్నిటిని పర్యావరణాన్ని కాపాడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, congress ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఇదే hydra పక్షపాతం లేకుండా వ్యవహరించాలి. పేదోడికైతే ఒకలాగా, అధికార పార్టీ నాయకులకైతే ఇంకోలాగా, ఉన్నోడికైతే ఇంకోలాగానా? ఎందుకు ఈ hydra పైన అంటే మేమేం దాన్ని తిరస్కరించట్లేదు, hydra మంచిది కాదని చెప్పట్లేము, మంచిదే. ప్రభుత్వ ఆస్తులని ప్రభుత్వ భూములను కాపాడుతారు అంటే ఎవరు కూడా తిరస్కరించొద్దు, అది స్వాగతించాల్సిన అంశమే. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే క్లియర్ కట్గా అధికార పార్టీ అయితే అధికారంలో ఉన్న వాళ్ళకైతే ఒకలాగా, పేదోనికైతే ఒకలాగా, అంటే ఉన్నోనికి ఒకలాగా పేదోనికి ఒకలాగా చేస్తే మాత్రం ఇది వాస్తవానికి కరెక్ట్ విధానం కాదు. ఇవాళ పేదోళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వరు, నోటీస్ లేకుండా హుటాహుటిగా వచ్చి ఇండ్ల మూలు చేస్తారు. వాళ్ళ సామాన్లలో ఉన్న తీసుకుంటాం బాబు, కొంచెం మాకు టైం కేటాయించండి అని చెప్పి కూడా మొరబెట్టుకున్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళని అక్కడి నుంచి పక్కకు పంపించి హుటాహుటిగా కూల్చివేస్తారు. ఎందుకంత పక్షపాతం, ఎందుకంత పేదలపైన ఈ ప్రభుత్వానికి అంత కోపంగా ఉన్నది? మరి అధికారం ఉన్నోనికైతేనేమో ఎట్లా ఉంటుంది, నోటీసులు ఇస్తారు, టైం ఇస్తారు, వాటన్నిటిపైన విచారణలు చేస్తారు, ఆయన కోర్టుకు పోతాడు, స్టేలు తెచ్చుకుంటాడు, ఆయన ఆస్తికి చిన్న చేయి కూడా వేయనీయడు. మరి ఇక్కడ పేదోని పరిస్థితి ఏంది? పేదోళ్ళ కోర్టుల చుట్టూ తిరిగే టైము వాళ్ళకి తెలియదు అసలు ఎట్లా చేయాలి, ఎట్లా ముందు పోవాలి, ఎట్లా చేయాలనేది. నిన్న మహబూబ్నగర్లో జరిగినటువంటి సంఘటన కావచ్చు, రామ్నగర్లో జరిగినటువంటి సంఘటన కావచ్చు, వాళ్ళ రాష్ట్రంలో అక్కడక్కడ పేదలపైన జరుగుతున్నటువంటి hydra చేస్తున్నటువంటి అరాచకాలు ఒకసారి చూస్తే బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళు కాదు, పేద పిల్లలు, పేద ప్రజలు వాళ్ళంతా కూడా. సరే, గత ప్రభుత్వం అప్పట్లో ఏది telangana రాకముందుకు ఇందిరమ్మ ఉన్నప్పుడే ఇండ్లు ఇచ్చిన ఇండ్లను కూడా మరి అక్రమంగా కట్టడించారని చెప్పి కూడా కూల్చివేయడం ఎంతవరకు వాస్తవమో ఒకసారి ఆలోచించాలి. కనీసం కొంచెం కూడా కనికరం లేకుండా వికలాంగులకు సంబంధించి మహబూబ్నగర్లో జరిగినటువంటి సంఘటన వికలాంగులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంది. వాళ్ళకు టైం ఇవ్వక, వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళు కాదు, పెద్ద పెద్ద భవనాలు కో కోట్లకు ఉన్నోళ్ళు కాదు కదా. ఏదో గత అప్పుడు ఇదే congress ప్రభుత్వం ఇచ్చిన స్థలంలోనే వాళ్ళు ఇల్లు కట్టుకొని చేసుకొని ఉంటే దాన్ని కూడా కూల్చేసే ప్రయత్నం చేసింది. అంటే ఎట్లా ఈ hydra పనితీరు ఎట్లా ఉందనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మీ hydra కి వ్యతిరేకం కాదు, ఎస్ వాస్తవానికి ప్రభుత్వ ఆస్తులు కాపాడాలి, కానీ అది అందరికీ వర్తింపజేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. మరి అలాంటి పేద ప్రజలకి సరే వాళ్ళు కబ్జా చేసిరా, లేకపోతే ఇదే congress ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే ఇంకో ప్రభుత్వం ఇచ్చిందా, అవన్నీ పక్కన పెడదాం. మరి కబ్జా చేసిరని తెలిసినప్పుడు ఆ పేద ప్రజలకి ఒక భరోసా, ఒక ఒక అండలా, ఒక భరోసా ఏదో ఒక తదుపరి వారికి నిరు నిరుపమేదం చేపి చూపిస్తే వాళ్ళు తప్పుకుంటారు కదా, వాళ్ళకి ఒక దారి చూపించిన వాళ్ళు అవుతారు కదా, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి కదా. ఏ భరోసా మాకు అవసరం లేదు, పేదైతేంది ఏదైతే అని చెప్పి పక్క పెట్టి ఆ ఇండ్లను కూర్చోవడం ఎంతవరకు వాస్తవమో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ పేదల ఇండ్లు వాళ్ళు కట్టడం వల్లనే ప్రభుత్వ ఆస్తులు మునిగిపోతా ఉన్నాయా, ప్రభుత్వ ఆస్తులు ఆగం అయిపోతా ఉన్నాయా? ఒక్కసారి మళ్ళీ చెప్తా ఉన్నాము, ఈ congress ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి hydra గతంలోనే ఎప్పటి నుంచో ఉంది. మరి ఏకవంతంగా ప్రభుత్వ ఆస్తులు కాపాడుతాం, చెరువులను కాపాడుతాం, ఇది కాపాడుతాం, అది కాపాడుతాం అని చెప్తా ఉన్నారు. ఇది పక్షపాతం లేకుండా అందరికీ వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఒక అంశం. ఇవాళ రైతు భరోసా రుణమాఫీ గురించి రాష్ట్రంలో చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఒక మంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది అంటాడు, ఇంకో మంత్రి ఏమో రుణమాఫీ ఉందంటాడు, ముఖ్యమంత్రి ఏమో మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు చేసినామని అంటాడు. వాళ్ళకి వాళ్ళకి పొంతన లేకుండా ఈ రుణమాఫీ పైన కొన్ని చర్చలు నడుస్తున్నాయి. సరే, ఇవాళ ఆ రోడ్డు ఎక్కిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. రైతులు రైతు భరోసా గురించి కావచ్చు, రుణమాఫీ గురించి కావచ్చు. మరి వీళ్ళు ఏం చెప్పారు ఎన్నికల ముందు? పదిహేను వేలు రైతు భరోసా ఇస్తాము, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఎన్నో గొప్ప గొప్ప మాటలు చెప్పారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఇవాళ వాస్తవాలు చూస్తూ ఉంటే రైతు భరోసా దిక్కు లేదు, రెండు లక్షల రుణమాఫీ, ఇందులో చిక్కులు చాలా ఉన్నాయి. ఇలా దాదాపు ఒక ముప్పై లక్షల పైన రైతులు రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇంకోటి విద్యార్థులకు సంబంధించి వాళ్ళ విద్యాశాఖ ఏ విధంగా ఉందనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అంశం ఉన్నది. వాళ్ళ గురుకులాల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ప్రభుత్వానికి కళ్ళకు కనిపించట్లేవా? కనిపించినా కూడా మాకు సంబంధం లేదని మరి ఇంత మొండి వైఖరిగా వ్యవహరిస్తూ ఉందా? నిన్న జరిగినటువంటి షాబాద్ మండలంలో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇక్కడే బా బాలికలు రోడ్డుపైకి వచ్చి సీఎం డామ్ డామ్ అంటూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం అవసరం అంటే చదువుకునే పిల్లలు చదువుకోకుండా స్కూల్లో ఉండకుండా రోడ్డెక్కి ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది? వాళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి ఎందుకు ప్రభుత్వాలు బయటకు తీయట్లేదు? వాటిపైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? తినడానికి తిండే సరిగా పెట్టట్లేరట. ఇంకా దాంట్లో ప్రశ్నిస్తే అనేక కుల మతాలు తీసుకొచ్చి తిడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పి బాలికలు చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా మా మన న్యూస్లో మనం మాట్లాడుకుందాం. మరి ఇంత ఇంత ఘోరంగా congress పాలన ఈ విధంగా తీసుకో తీసుకుపోతా ఉందంటే మరి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ చదువుకునే పిల్లలకు రక్షణ లేదు, వాళ్ళ రోడ్లపై తిరుగుతూ ఉంటారు అంటే మహిళలకు సంబంధించి వాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది. రోజు రోజుకి హత్యలు చూస్తూ ఉన్నాం, రోజు రోజుకి అరాచకాలు చూస్తూ ఉన్నాం. ఇవాళ గొప్పలు చెప్పుకోవడం తప్ప ఈ congress ప్రభుత్వం చేస్తున్న పాలన క్లియర్ కట్గా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. మరి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి, ఇకనైనా మీ పాలనని మెరుగుపరుచుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి.